లక్ష్మణ ముందు రావాలి, బొకేతో సత్కరించవలసిందిగా కోరుతున్నాను. గారు ఐజీ మురళీబాబు గారికి బొకేతో సత్కరించవలసిందిగా కోరుతున్నాను.
తెలంగాణ ప్రిజన్స్ డిపార్ట్మెంట్ తరఫున ఇక్కడ పెట్రోల్ బంక్ స్టేషన్ ఇనాగ్రేషన్కి ముఖ్య అతిథిగా వచ్చేసిన మన గౌరవ డీజీపీ ప్రిజన్స్ గారు సౌమ్య మిశ్రా ఐపీఎస్ గారికి, జిల్లా ఎస్పీ గారు సున్ప్రీత్ సింగ్ గారికి, అదేవిధంగా ఎస్పీ ప్రిజన్స్ మురళి గారికి, ఇక్కడ హాజరున్న అందరికీ నా ఒక హృదయపూర్వక నమస్కారం. అదేవిధంగా ప్రిజన్స్ డిపార్ట్మెంట్కి మనస్ఫూర్తిగా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రిజన్స్లో ఉన్న వాళ్ళు ఇన్మేట్స్ వారికి మనం ప్యూనిటివ్ కాకుండా రిఫార్మేటివ్ యాక్టివిటీస్లో భాగంగా ఇది వారు ప్రజలకి సేవ చేస్తూ వాళ్ళు గతంలో చేసిన తప్పుకి మళ్ళీ సవరణ చేసుకోవడానికి వారు మళ్ళీ వాళ్ళు శిక్ష పూర్తి చేసి బయట వెళ్ళినప్పుడు సమాజంలో ఒక సమాజంకి ఒక సేవాభావంతో బయట వెళ్తారు. కాబట్టి ఈ యొక్క యాక్టివిటీ వారి కోసం ఈరోజు ఇక్కడ ఈ పెట్రోల్ బంక్ రూపంలో ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషం. ఈ పెట్రోల్ బంక్ ద్వారా అదేవిధంగా ప్రిజన్స్ డిపార్ట్మెంట్లో చేస్తున్న ప్రతి యాక్టివిటీ ద్వారా ప్రజలకి సేవ జరగాలి. అదేవిధంగా బయట ఉన్న వాళ్ళకు కూడా ప్రిజన్స్లో రిఫార్మేటివ్ యాక్టివిటీస్ ఉంటాయి. తప్పు చేసిన వాళ్ళకి మంచి దారికి తీసుకురావడానికి కృషి చేస్తున్నారు. వారి గురించి తెలియజేస్తూ ఈ పెట్రోల్ బంక్ చాలా సక్సెస్ఫుల్గా ఉండాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చింది కాబట్టి అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you very much. జై.
నాలుగు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
వేదిక మీద ఉన్న పెద్దలు DG prisons Soumya Mishra madam, అట్లాగే కలెక్టర్ కూడా, మీడియా మిత్రులు, ప్రజలు అందరికీ కూడా నమస్కారం తెలుపుతున్నాను. ఫస్ట్గా అయితే ఇది ప్రిజన్స్ డిపార్ట్మెంట్కి నేను చాలా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఇది అది పబ్లిక్ ఇక్కడ ఖైదీలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఫార్మ్ కాకుండా జనరల్ పబ్లిక్కి కూడా సేవ చేసేటట్టు కూడా అది ఒకటి చాలా మంచి గొప్ప స్టెప్ తీసుకోవడం జరిగింది. ఇక్కడ జైల్లో ఎవరైతే ఖైదీలు ఉంటారో, ఎవరైతే మంచి ప్రవర్తన ఉంటుంది వాళ్ళకి ఇక్కడ ఇది ప్రిజన్స్ డిపార్ట్మెంట్ వల్ల అది ఓపెన్ అయ్యే పెట్రోల్ బంక్లోని వాళ్ళకి ఇక్కడ పెట్రోల్ డీజిల్ పోపించడం, అట్లాగే ఇది ఎట్లా చేస్తూ వాళ్ళది జైలు శిక్ష ఏదైతే పడిందో అది వాళ్ళు నెరవేరుస్తారు. అట్లాగే వాళ్ళ బిహేవియర్ ఏదైతే మంచిగా ఉంటుందో ప్రిజన్స్ లోపల ఉన్నప్పుడు ఆ బిహేవియర్ మంచిది ఇంకా కంటిన్యూ అవుతుందని సో జైల్ని ప్రెజెన్స్ని ఒక అది మన హిందీ భాషలో కానీ సంస్కృత భాషలో కానీ సుధార్ గృహ కూడా అంటారు. సో సుధార్ గృహ అంటే వాళ్ళు కంటిన్యూగా లైఫ్ లాంగ్గా వాళ్ళు అది కన్విక్ట్ కానీ అట్లాగే ఖైదీలు కానీ అట్లా ఉండరు. అందరికీ వాళ్ళ ప్రవర్తన మారిపోయే ఛాన్స్ ఖచ్చితంగా ఇవ్వాలని అందుకని సుధార్ గృహ అని పేరు పెట్టడం జరిగింది. సో అదే సందర్భంలోనే ఇక్కడ అది పెట్రోల్ బంక్ అది ఓపెన్ చేయడం చాలా గొప్ప విషయం. నేను మనస్ఫూర్తిగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అట్లాగే పబ్లిక్కి కూడా కోరుతున్నాను, మామూలుగా అది బయట ఎక్కడైతే ప్రైవేట్ బంక్స్లోని పెట్రోల్ డీజిల్ పంపించేటప్పుడు అక్కడ ఎప్పుడెప్పుడు ఇది కంప్లైంట్ చేస్తూ ఉంటారు. ఏంటంటే వాళ్ళు సరిగా పోస్తలేరు, కొద్దిగా తక్కువ పోసారు, లేకుంటే దాంట్లో ఏదో మిక్సింగ్ చేస్తున్నారు, కల్తీ చేస్తున్నారు. ఎప్పుడెప్పుడు మనం చూస్తాము, మీడియాలో కూడా వస్తూ ఉంటుంది. సో అవన్నీ కూడా ఇక్కడ అది కంప్లైంట్స్ ఖచ్చితంగా రావు, ఎందుకంటే డిపార్ట్మెంట్ ద్వారానే మెయింటైన్ అవుతుంది కాబట్టి. సో పబ్లిక్ కూడా అదే కోరిక చేస్తున్నాను, మ్యాక్సిమం ఇక్కడ వచ్చి ఇక్కడ పంపించుకోండి. మీ సహయోగంతోనే పెట్రోల్ బంక్ సక్సెస్ఫుల్ అవుతుంది. మళ్ళీ ఇక్కడ అది ప్రోగ్రామ్కి పిలవనందుకు, అట్లాగే ఇక్కడ మాట్లాడినట్టు అవకాశం ఇచ్చినందుకు నేను అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
తరఫున ఖైదీలతో తయారు చేయబడిన వస్తువులు చాలా నాణ్యమైనవి, వాటిని గిఫ్ట్ హ్యాంపర్ కూడా ఇవ్వాలి.
సో మీ అందరికీ తెలిసిందే, తెలంగాణ జైళ్ళ శాఖ అనేది దేశంలోనే మిగతా రాష్ట్రాలకు ఒక ఆదర్శంగా నిలుస్తోంది. అన్ని విధాలుగా ఖైదీల సంక్షేమం కానీ, సిబ్బంది సంక్షేమం కానీ, ఖైదీల్లో పరివర్తన తీసుకురావడానికి మరి అందులో భాగంగానే ఈ పెట్రోల్ బంకులను ఏర్పాటు చేయడం జరిగింది. మరి మొదటగా 2013లో చంచల్గూడ జైలు పక్కన మొట్టమొదటిసారిగా పెట్రోల్ బంక్ని ఏర్పాటు చేశాం. మరి గత 11 సంవత్సరాలుగా అనేక పెట్రోల్ బంకులు ఏర్పాటు చేసుకుంటూ మరి ఖైదీలకు ఉపాధి కల్పించాలన్న ప్రధాన ఉద్దేశంతో ఈ బంకులను ఏర్పాటు చేస్తున్నాం. మరి ఈ ఇమాంపేట విలేజ్లో ఏర్పాటు చేసిన ఈ పెట్రోల్ బంకుకి మీరందరూ కూడా సహకరించి మరి ఇక్కడ పనిచేస్తున్న రిలీజ్ ఖైదీలకు ఉపాధి కల్పించాలని, సో వారి కుటుంబానికి ఆసరాగా ఉండాలని చెప్పి, దీన్ని సక్సెస్ఫుల్గా నడిపించాలని చెప్పి, దానికి మీ సహకారం కావాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ మరి ఈరోజు ఇక్కడికి వచ్చిన మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you, thank you అండి.
గ్రామంలో ఇది పెట్రోల్ బంక్ మాకు 30ది. ఆల్రెడీ మా ఎంటైర్ తెలంగాణ స్టేట్లో 29 పెట్రోల్ అవుట్లెట్స్ ఉండేది. ఇది మాకు 30తమ పెట్రోల్ అవుట్లెట్. మీకు అందరికీ తెలుసు, మా prison, Telangana prison department not just a prison, but మేము కరెక్షనల్ సర్వీసెస్ మీద చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నాము. సో ఇలాంటి పెట్రోల్ బంక్ వల్ల మాకు రిలీజ్డ్ ప్రిజనర్స్ Open air prisoners, retired prison officers and staff వాళ్ళందరికీ ఒక ఆపర్చునిటీ ఇస్తున్నాము ఎంప్లాయ్మెంట్ గురించి. సో చాలామందికి తెలుసు, రిలీజ్ అయిన తర్వాత కాన్విక్ట్స్కి బయట ఎంప్లాయ్మెంట్ దొరకవు. సో ఇలాంటి పరిస్థితిలో మా పెట్రోల్ అవుట్లెట్స్ ఒక మంచి ఆపర్చునిటీ ఇస్తుంది. మంచి వేజెస్ ఇస్తున్నాము. మంచి వేజెస్లో మంచి శాలరీతో పని చేయటానికి, ఇంకా సొసైటీతో ఇంటిగ్రేట్ అవ్వటానికి, మెయిన్ స్ట్రీమ్లో కలిసిపోవటానికి వాళ్ళకు ఒక ఆపర్చునిటీ ఇస్తున్నాము. సో ఇక్కడ మీ అందరి సహకారంతో మా పెట్రోల్ బంక్ మంచిగా నడిస్తే ప్రిజన్ వాళ్ళకు ప్లస్ సమాజంలో కూడా మీకు మంచి క్వాలిటీ ఫ్యూయల్ దొరుకుతుంది, మంచి అమౌంట్లో దొరుకుతుంది. ఎందుకంటే మాకు ప్రాఫిట్ మోటివ్ లేదు. మాకు మెయిన్ మా ప్రిజనర్స్ ఇంకా మా స్టాఫ్ అందరికీ సొసైటీకి మంచి జరగాలి అని చేస్తున్నాము. కాబట్టి మీకు కూడా సహాయం అవుతుంది, మాకు కూడా సహాయం అవుతుంది. మీ అందరి కోఆపరేషన్తో మంచిగా నడవాలి అని ఆశిస్తూ ధన్యవాదాలు. Thank you so much.